వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన telugu సంవత్సరాది శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1. సంవత్సరంలో గురుడు మూడవ ఇంట మే 15వ తారీఖు వరకు సువర్ణమూర్తి, తదుపరి 4వ స్థానమందు రజతమూర్తిగా సంచరిస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం జన్మరాశిలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తారు. రాహుకేతువులు 21 మే వరకు 1వ స్థానమందు, 7వ స్థానమందు లోహమూర్తులు, తదుపరి 12, 6 స్థానాల్లో లోహమూర్తులుగా సంచారం చేస్తారు. అయితే ఈ సంవత్సరంలో మీనరాశి వారికి ఏలినాటి శని రెండవ భాగం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు వ్యయ శని, ఇప్పుడు జన్మశని. ఇదే కీలకమైనటువంటి సమయం. జన్మరాశి అందే శని పాడు చేసేటువంటి గ్రహం. గురుబలం లేదు, రాహు బలం లేదు. అయితే బలం లేదు అన్న మాటను పక్కన పెడితే వాళ్ళు పీడించేటువంటి స్థానాల్లో ఉన్నారు. అటు గురుడు తృతీయ స్థానం, శని రాహువులు జన్మ వ్యయ స్థానాలు. అంటే ఇది చాలా కాంప్లికేటెడ్ గ్రహస్థితి. భయపడకుండా వినండి, తరుణోపాయాలు ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఎవరు చూసినా కొంత భయపడుతూ ఉండొచ్చు. ఇక్కడ మూర్తిత్వాల వల్ల కొంత తీవ్రత తగ్గుతుంది ఒకటి. రెండవది, జాతకంలో ఉండేటువంటి దశాంతర్దశలు గనక బాగుంటే ఈ సంక్లిష్టమైనటువంటి గ్రహస్థితిని చాలా తేలిగ్గా దాటచ్చు. సరే, మరి కాజ్ అండ్ ఎఫెక్ట్, దేనివల్ల ఏ ఫలితం, ముఖ్యంగా ఏ రకంగా మనల్ని మనం కాపాడుకోవాలి అనేటువంటిది మనం వింటే, ప్రధానంగా ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకి కందాయ ఫలాలు ఈ సంవత్సరంలో 1, 2, 4గా ఉన్నాయి. కాబట్టి కందాయం బానే ఉన్నది. పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి 6, 1, 1గా ఉన్నాయి కందాయ ఫలాలు, అది కూడా చాలా మంచిది. రేవతి నక్షత్ర జాతకులకి కందాయ ఫలం 4, 0, 2, మధ్యశూన్య మనోవ్యధ అన్నారు. అంటే మానసికమైనటువంటి క్లేశములు ఎక్కువ, అది ఒకటి. ఈ దీర్ఘ సంచార గ్రహాలు ముఖ్యంగా ఈ ప్రత్యేకించి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి జన్మశనేశ్వరుడు తేజో హానిర్మతిర్భ్రంసో మనఃపీడ భయం తదా రోగార్తిర్బంధువైరంచ అన్నారు. బంధువులతో విరోధం, అయిన వాళ్ళతో విరోధం, కలహం, ఎంతసేపు ఆఖరికి జీవిత భాగస్వామితో కూడా విరోధం. ఎంత కలహం ఉంటుందంటే చిన్న చిన్న మాటలు పట్టుకుని విడిపోయేటువంటి పరిస్థితి, బద్ధకం, ఏ పని మీద ధ్యాస లేకపోవడం, ప్రతి పెద్ద విషయం అయినా సరే అది చాలా ఈజీగా లైట్గా తీసుకుంటూ ఉండడం, ప్రతి పని వాయిదా వేసుకోవడం, ఈజీగా ధనాన్ని సంపాదించాలి అనేటువంటి దాని మీద దృష్టి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈజీ వేలో డబ్బు ఎలా సంపాదించాలి, బెట్టింగు, జూదము, ఇలా అనవసరమైనటువంటి వాటిలో ధనాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి. స్నేహితులు వ్యసన పరులతోటి స్నేహం, మిమ్మల్ని పక్కదోవ పట్టించేటువంటి వారితోటి స్నేహం. అలాగే శరీరం వర్చస్సు తగ్గిపోతూ ఉంటుంది, రూపు కూడా రంగు తగ్గిపోతూ ఉంటుంది. అలాగే గురుడు నీరసము నిస్సత్తువుని కలగజేస్తారు. కొంత అనారోగ్య సమస్యలు, ఉద్యోగము వాటిలో సమస్యలు, బంధుమిత్రులపై ఆధారపడవలసినటువంటి పరిస్థితి, ఎవరి మీదనైనా ఆధారపడి లేకపోతే జీవితం వెళ్ళనటువంటి స్థితి. రాహు వ్యయస్థాన స్థితి, కంటికి సంబంధించినటువంటి సమస్యలు, దారిద్ర్యం, ధననాశంచ, నేత్రపీడారిపోర్భయం. ఎంతో కష్టపడి డబ్బులు పోగేసి ఏదైనా ఒక వస్తువో, గ్యాడ్జెట్టో, ల్యాప్టాపో, కెమెరానో, ఫోనో కొనుక్కుంటే దొంగలు ఎత్తుకుపోతారు. అరే దానికి ఈఎంఐలు కూడా పూర్తవ్వలేదు, ఈ వస్తువు పాడైపోయింది, ఈ వస్తువు దొంగిలించబడింది అని తెలిస్తే మానసికంగా చాలా బాధగా ఉంటుంది. ఇలా మనసుని శరీరాన్ని కష్టపెట్టేటువంటి స్థితిగతులే దీనిలో ఎక్కువగా ఉంటాయి. సరే, చెప్పుకుంటూ పోతే నెగిటివే. మరి ఏంటంటే తరుణోపాయం? ఇందాక చెప్పినట్టు జాతకంలో దశాంతర దశలు బాగుండాలి, దానివల్ల కొంత ఓవర్కమ్ అవుతారు. రెండు, నిరంతరం భగవంతుడిని పట్టుకోవాలి. ఎవరిని పట్టుకోవాలి? సకల దేవతా స్వరూపుడైనటువంటి ఆంజనేయ స్వామిని పట్టుకోవాలి. ఆంజనేయ ఆరాధన, ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధారణ చేయడం, ప్రతిరోజు ఆంజనేయ స్వామి సింధూరాన్ని పెట్టుకోవడం వల్ల గ్రహాలు ఏమీ చేయవు, ఆయనకున్న వరం అటువంటిది. అలాగే ప్రతిరోజు లేవగానే హనుమాన్ చాలీసా. శనివారం వచ్చింది అంటే చెప్పులు వేసుకోకూడదు. శనివారం ఎర్లీ మార్నింగ్ 5 ఆ ప్రాంతాన ఒక గుప్పిడితోటి చక్కెర అంటే పంచదారం తీసుకుని వెళ్ళి నల్లటి చీమలు తిరిగేటువంటి ప్రాంతంలో వేస్తూ ఉండాలి. అష్టద్రవ్యాలు శనివారం నాడు దానం ఇవ్వాలి. నల్లటి నువ్వులు, నువ్వుల నూనె, నల్లటి హల్వా, నల్ల ద్రాక్ష, నీలం రంగు పువ్వులు, నల్లటి గొడుగు, నల్లటి చెప్పులు, నల్లటి వస్త్రం లేదా నీలం రంగు వస్త్రం, పెద్ద కాస్ట్లీ కావు. 8 వీటిని తీసుకెళ్లి నెలలో మొదటి శనివారం నాడు ఎవరో ఒకళ్ళకి, బ్రాహ్మణుకో లేకపోతే ఇంకొకళ్ళకో దానం చేయడం. రాత్రిపూట చలికి వణికిపోతూ ఉంటారు రోడ్ల బయట, వాళ్ళకి కంబళ్ళు దానం చేయడం. అయ్యప్ప మాల వేసుకుంటారు, వాళ్ళకి భోజనాలు పెడుతూ ఉండడం, వస్త్రాలను సమర్పణం చేయడం, అయ్యప్ప మాల వేసుకుంటూ ఉండడం, ఇలా రకరకాలుగా శని దోషాలను తీసేటువంటి చర్యలు ఉన్నాయి. ప్రతినిత్యం అభిషేకం శివుడికి, అలాగే దక్షిణామూర్తి స్తోత్రం. ఇవన్నీ సాగవు కదండి, మాకు ఏం చేయాలండి అంటే భగవంతుడు ఆంజనేయ స్వామిని పట్టుకోవాలి. ఏ పని చేయవలసి వచ్చినా 1కి 2 సార్లు ఆలోచన చేయాలి. గురువుని పట్టుకోవాలి. ఆ గురువు పాదాలను పట్టుకున్నా కూడా సమస్త దోషాలు పోతాయి. కాబట్టి గైడెన్స్ ఉండాలి. ఒక గురువు యొక్క గైడెన్స్ లేకపోతే ఏ పని చేయకూడదు.
ఏదైనా ఒక భయంకరమైన నిర్ణయం తీసేసుకోవాలి జీవితంలో, గురువుని అడగాలి. అలా చేసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళగలిగితే మీనరాశి వారికి కూడా బాగుంటుంది. ఎంతో కాలం ఉండవు. భయంకరమైన మబ్బు పట్టి వర్షాలు పడుతూ ఉన్నా కూడా తెల్లారేసరికి సూర్యుడు కనబడితే ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఉన్నవన్నీ కారు మబ్బులు, ఇవి తొలగిపోతాయి. పెద్ద కంగారు పడాల్సిన పని లేదు. కాకపోతే ఎవరిని నమ్మకూడదు, స్వశక్తిని, సొంత తెలివితేటల్ని నమ్ముకోవాలి. తర్వాత గురువుని నమ్మాలి, అంతే. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకోండి, అద్భుతమైనటువంటి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. మార్చి 30న మారేటువంటి శనేశ్వరుడు మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే ఒక విడత ఏలినాటి శని పూర్తయింది, ఒక 2.5 సంవత్సరాలు పూర్తయింది, ఇంకొక 2.5 సంవత్సరాలు, అంటే ఇది కీలకమైనటువంటి 2.5 సంవత్సరాలు. శనేశ్వరుడు జన్మరాశిలో సంచారం చేస్తూ అందున సువర్ణమూర్తిగా, అంటే మంచైనా చెడైనా 100% ఆయన ఫలితాన్ని ఇస్తారు. మరి అంత వ్యతిరేకమైనటువంటి స్థాయిలో జన్మరాశిలో శనేశ్వరుడు సంచరించబోతూ ఉన్నటువంటి కాలం ఈ కాలం. మరి ఈ కాలమందు మీనరాశి వారికి ఇంకా రాహు దోషం ఉన్నది. అంటే ఒక సంవత్సరంన్నర పాటు గతంలో రాహు దోషాన్ని అనుభవించారు, జన్మరాహువు, ఇప్పుడు వ్యయ రాహువు. అలాగే గురుబలం కూడా తగ్గిపోతూ ఉన్నది. దాదాపుగా గురుబలం లేదు ఒక సంవత్సర కాలం పాటు, ఇప్పుడు కూడా ఇంకో సంవత్సరం ఉండదు. మరి ఇటువంటి తరుణంలో మీనరాశి వారి భవిష్యత్ ఏంటి? జన్మరాశి యందు శని సంచారం చేయడం వల్ల తేజో హానిర్మతిర్భ్రంసో మనఃపీడ భయం తదా అన్నారు. తేజస్సు అనగా ఇక్కడ రెండు, ఒకటి వర్చస్సు వస్తుంది. మీరు గమనించండి, జన్మరాశి యందు శని సంచారం చేసేటప్పుడు కాంతివంతమైనటువంటి శరీరం, ఆ రంగు, ఆ వర్చస్సు తగ్గిపోతూ ఉంటుంది. నల్ల మచ్చలు రావడం, బ్లాక్ స్పాట్స్ అంటారు, డార్క్ సర్కిల్స్ అంటారు, లేదా పాదాలు పగిలిపోతూ ఉంటాయి. ఇలా చర్మ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే మతిర్భ్రంశో, మానసికమైనటువంటి అలజడి వల్ల lack of clarity, clarity of thought అన్నది మాత్రం ఉండదు. స్పష్టమైనటువంటి ఆలోచనలు ఉండవు, వేవరింగ్ మనస్తత్వం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. అది ఒకటి. మనఃపీడ భయంతద, ఏదో ఒక మానసిక భయం, ఒకటి సమస్య వెళ్ళింది అనుకుంటే ఇంకొక సమస్య, ఇలా మానసికమైనటువంటి భయాన్ని ఇస్తారు. ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది, జన్మరాశిలో శని సంచారం జరుగుతూ ఉన్నప్పుడు వ్యసనాల బారిన పడకుండా ఉండాలి. వ్యసనం జన్మగే శనౌ అన్నారు. శనేశ్వరుడు వ్యసనాల బారిన పడేలా చేస్తారు. జోదము, స్పెక్యులేషన్, బెట్టింగు ఇటువంటి వాటిలో అయినా తీసుకువెళుతూ ఉంటారు. అలాగే మద్యము లేకపోతే ధూమపానము ఇటువంటి వాటిలోకి ఆయన తీసుకెళ్తూ ఉంటారు. ఇలా అనేక రకాలైనటువంటి వ్యసనాల జోలికి పోయేలా చేస్తూ ఉంటారు. జన్మశని సంచారం జరుగుతూ ఉన్నప్పుడు మీనరాశి వారు మీ పిల్లలైతే ఒక కంట కనబడుతూ ఉండాలి.
చదువుకుంటూ ఉన్నా లేకపోతే ఉద్యోగం చేస్తూ ఉన్నా మీ పిల్లల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే తల్లిదండ్రులు ప్రత్యేకించి ఎవరి యొక్క సంతానం అయితే మీనరాశిలో ఉన్నారో వారు వారి యొక్క ప్రవర్తన పట్ల తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూ ఉండాలి. అసలు వాళ్ళ మీద ఒక దృష్టి ఉండాలి. కాబట్టి ఇది ప్రధానంగా తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి వారికి చెప్పదగినటువంటి సూచన. అలాగే ఏకాగ్రత ఉండదు ఈ మీనరాశి వాళ్ళకి, చదువులోను వాటిలోను ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. చెప్పుకుంటూ పోతే మరి ఇది వ్యతిరేకతే. ఈ 7.5 సంవత్సరాల శనేశ్వరుడి యొక్క ఏలినాటి శనిలో జన్మశని అనేటువంటిది చాలా కీలకం. ఇందులోనే చాలా సమస్యలు వస్తాయి. మరి అటువంటప్పుడు శనివారాలు పాటిస్తూ అష్టద్రవ్యాలు దానం ఇమ్మన్నాడు. అంటే ఏంటి? నల్ల నువ్వులు, నీలం రంగు కానీ నల్ల రంగు కానీ వస్త్రము, శంఖం పువ్వులు నీలం రంగువి, 1 కేజీ ఉప్పు, నువ్వుల నూనె, గొడుగు, నల్లటి హల్వా, నల్ల ద్రాక్ష, ఇటువంటి 8 ద్రవ్యాలను దానం చేయమన్నారు. ప్రతి నెల మొదటి శనివారం నాడు దానం చేయొచ్చు. ఎందుకంటే ప్రతి శనివారం చేయడానికి ఇవన్నీ సాధ్యం కావు. ప్రతి నెలలో మొదటి శనివారం దానం చేయొచ్చు. అలా దానం చేయడం ద్వారా ఏలినాటి శని ఎఫెక్ట్ తగ్గుతుంది. ఎందుకంటే చెప్పుకుంటూ పోతే ఏలినాటి శని అంత మంచి ఫలితాన్ని ఇవ్వకపోగా కొంత వ్యతిరేకత కాబట్టి ఎవరికైతే జాతకంలో దశాంతర దశలు బాగుంటాయో వారికి మాత్రం శని యొక్క అనుకూలిత ఉంటుంది. అంటే ఏలినాటి శని అంత పీడించదు. జాతకంలో యోగ దశలు నడుస్తూ ఉంటే శనేశ్వరుడు ఏలినాటి శనిలో కూడా మంచి ఫలితాన్ని ఇస్తారు. ఇది ఒక క్లాజు. రెండో క్లాజ్ ఏంటి? ఎవరైతే సత్కర్మలు చేసుకున్నారో, భగవద్ ధ్యానం చేసుకున్నారో, ఎవరైతే దుష్కర్మల్ని ఆచరించలేదో వారికి కూడా కర్మానుగతైన ఫలితాలు మంచిగా వస్తాయి. చాలా మందిలో మీరు చూస్తూ ఉంటారు, ఏలినాటి శనిలో పదవులు అలంకరిస్తారు, ఏలినాటి శనిలో ఎక్కువ సంపాదించుకుంటారు, ఇంకా ఎక్కువ సుఖంగా ఉంటారు. మరి ఈ రెండు క్లాసులు కూడా దానికి అన్వయం అవుతాయి. జాతకంలో మంచి దశలు ఉన్నప్పుడు, సత్కర్మలు ఆచరించినప్పుడు, దైవానుగ్రహం ఉన్నప్పుడు కూడా ఏలినాటి శని యోగిస్తుంది. అందరికీ వ్యతిరేకంగా ఉంటుంది అన్నది కాదు. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి మీనరాశి వారు. అంటే ఇక్కడ ఈ శనేశ్వరుడే కాకుండా అటు రాహు గురుడు కూడా ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి కొంత ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని శనివారం నియమాలు ఆచరిస్తూ ఉంటే ఏలినాటి శని కూడా యోగించడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.